నమస్తే, V3 News స్వాగతం. లక్ష్యం సమాజ హితం. సో గత కరోనా సమయంలో కావచ్చు, అంతకుముందు కావచ్చు, ఈ చిల్కానగర్ గడ్డ మీద వివిధ సహాయ సహకారాలు చేస్తూ పేద ప్రజలు కావచ్చు, అప్పన్న వర్గాల వాళ్ళందరికీ ఆశాజ్యోతి కిరణంగా ఉండి కేటీఆర్ కేసీఆర్ మనుషులు దోచుకొని మరి టికెట్ తెచ్చుకొని అన్యూహ్యంగా మరి చిల్కానగర్ కార్పొరేటర్గా ముందుకెళ్ళి గెలిచినాము అనే పందాలు కాకుండా ఇక మీదట నా పని స్టార్ట్ అయ్యిందని చిల్కానగర్లో ఉన్నటువంటి గతంలో చూసాం మనం, ఏ చిన్న వర్షం పడ్డా కూడా ఇక్కడ పొంగి పొర్లేటువంటి డ్రైనేజీలు, అదే నా పెద్ద సమస్య, అది ప్రజల సమస్య కాదు, అది నా సమస్య, ఆ సమస్యను నెరవేరుస్తా అని 2 సంవత్సరాలుగా కృషి చేస్తూ ముందుకెళ్తూ మన జరిగినటువంటి ఎలక్షన్లో భారీ మెజార్టీ ఎమ్మెల్యేకు ఈ యొక్క చిల్కానగర్ డివిజన్ నుంచి అందించి మళ్ళీ కూడా ఈసారి రాగి లక్ష్మారెడ్డి గారు ఏదైతే వాళ్ళ ఎంపీ క్యాండిడేట్ మల్కాజ్గిరికి ఉన్నారో ఆయనను కూడా గెలిపిస్తానంటూ, సో మరి ఇక్కడ ఉండి గల్లీ గల్లీ తిరుగుతూ బస్సుల మీద పోయే వాళ్ళని, బండ్ల మీద పోయే వాళ్ళని, ఆటోల మీద పోయే వాళ్ళని, కిరాణా షాపు వాళ్ళని అందరినీ కూడా సమాయత్తం చేసుకుంటూ మరి రాగి లక్ష్మారెడ్డి గారికి ఓటేయమని ప్రచారం నిర్వహిస్తున్నటువంటి చిల్కానగర్ డివిజన్ కార్పొరేటర్ Bannala గీత ప్రవీణ్ ముదిరాజు గారు ప్రస్తుతం ప్రచారం చేస్తూ మనకు ఈరోజు ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి ఎందుకు రాగి లక్ష్మారెడ్డికి మళ్ళీ ఓటేయాలి, రాష్ట్రంలో మీ పార్టీ లేదు, కేంద్రంలో కూడా కనుచూపు మేర లేదు, ఇండియా కూటమిలో లేరు, ఎన్డీఏ కూటమిలో లేరు, మరి మీకు ప్రజలు ఎందుకు ఓటేస్తారు అనుకునే క్వశ్చన్లతో వారి మాటల్లోనే సమాధానం తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అన్న.
సో మొత్తం మీద చూస్తే మీ పందా వేరు, మీరు బహిరంగంగా ప్రచారం చేస్తున్నా కూడా లోపల కూడా ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తారు, అదే పంత కొనసాగిస్తున్నారు ఈసారి?
ఎక్కడ కూడా టీఆర్ఎస్ పార్టీకి మరి కారు గుర్తుపైన జనాలకు మేము ప్రచారం చేస్తూ ఉంటే ఎంత మంచి స్పందన ఉన్నదంటే, మేము కారు గుర్తుని మరవము, కేసీఆర్ని వదలము అన్న టైప్లో ఎక్కడ పోయినా కూడా ప్రజలు ఆదరిస్తూ ఉన్నారు, అభిమానిస్తూ ఉన్నారు. మరి నిజంగా మరి మీరు చూసినట్టయితే 4 నెలల కింద అబద్ధపు పూరిత వాగ్దానాలు, మోసపూరిత వాగ్దానాలు, సోషల్ మీడియాలో అంతా కూడా రాంగ్ ప్రచారం చేసి మరి ఏదైతే 6 గ్యారంటీల పేరుతోటి మోసం చేసి మరి 420 హామీలు ఇచ్చి ఇవాళ మీరు చూసినట్టయితే ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా మరి ఫ్రీ బస్ అని చెప్పేసి ఇవాళ ఆడపడుచులకు పంచాయతీలు పెట్టి కొట్లాటలు పెట్టి మరి బస్సులలోకి వెళ్ళి రన్నింగ్ బస్సులలోకి వెళ్ళి పడిపోయి ఎంతోమంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళని కూడా మీరు గమనించినారు. నేను అనేది ఒకటే, ఈరోజు మా అభ్యర్థి లక్ష్మారెడ్డి గారిని మరి కేసీఆర్ గారు మరి మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థిగా మరి ఎంచుకోవడము, మరి ఆయన గురించి మరి మీకు చెప్పాలంటే అసలు కేసీఆర్ గారు ఎన్ని పథకాలు పెట్టిర్రో మరి రాగిడి లక్ష్మారెడ్డి గారు అన్ని సేవా కార్యక్రమాలు చేసిండని చెప్పేసి కూడా గొప్పగా మీకు చెప్తా ఉన్నాను.
మరి మీరు గమనించినట్టయితే రాగిడి లక్ష్మారెడ్డి గారు మన దగ్గర స్థానికుడు, ఆయన ఉప్పల్ నివాసి. 30 ఏండ్ల నుంచి మరి ఉప్పల్లోనే ప్రతి ఒక్కరికి కూడా అన్ని వర్గాల వారికి మరి సేవలు చేస్తూ ఉన్నారు. నేను చిన్నగా క్లుప్తంగా ఎక్కువ చెప్పకుండా మీకు నేను కొన్ని విషయాలు చెప్తాను. పేద పిల్లలకు ఎవరైతే గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతూ ఉన్నారో వాళ్ళందరికీ పుస్తకాలు పంచడం జరిగింది. యూత్ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ మరి ఉద్యోగాల గురించి వెయిటింగ్లో ఉండి డిగ్రీలు కంప్లీట్ అయిన వాళ్ళకి శిక్షణ కేంద్రాలు పెట్టినాడు, కంప్యూటర్ సెంటర్స్ పెట్టినాడు. మరి అదేవిధంగా ఆడపడుచులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇంట్లో ఉండి మరి వాళ్ళు కూడా ఏదైనా ఉపాధిగా ఏదైనా చేసుకోవాలన్న ఆలోచనతో ఉన్న వాళ్ళ అందరినీ కూడా మరి సమకూర్చి మరి కుట్టు మిషన్లు పెట్టి వాళ్ళందరికీ కూడా మరి ఏదో రకంగా ఉపాధి కల్పించడం జరిగింది. ఇదే కాకుండా మరి పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో పెళ్ళిళ్ళకు మరి ఇబ్బంది పడుతూ మరి ఆడపిల్ల పెళ్లి చేయడానికి ఇబ్బంది పడే పరిస్థితులలో పుస్తమెటలు ఇవ్వడం జరిగింది. మరి ఇదే కాకుండా మరి సమ్మర్లో మీరు చూసినట్టయితే ఉప్పల్ చౌరస్తాలో కానివ్వండి, అసలు మన ఉప్పల్ కాన్స్టిట్యున్సీ మొత్తంలో ఉన్న అన్ని చౌరస్తాలలో మరి రాగిడి లక్ష్మారెడ్డి గారు మధుర చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పేసి వాళ్ళ అమ్మగారి పేరుతోటి మరి వాటర్ ప్లాంట్ పెట్టడం జరిగింది. ఈ రకంగా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన క్యాండిడేటు మన రాగిడి లక్ష్మారెడ్డి గారు. నేను ఒక్కటే ఒకటి అడుగుతా ఉన్నాను. నేను మీకు మరి సురేష్ గారు నిజంగా నా ఎలక్షన్స్ కంటే ముందు నుంచి మరి నేను ఒక 3 సంవత్సరాలు మా భార్యతో కలిపి ఏదైతే గీతా గారు కార్పొరేటర్ ఉన్నారో మరి డివిజన్లో ఎక్కడ అభివృద్ధి చేసినామన్న సంగతి వారు క్లుప్తంగా మీ V3 channel ద్వారా ఎలక్షన్స్ కంటే ముందు నుంచి V3 channel తోటి ఒక అవినవభావ సంబంధం మాకున్నది. మరి ఎక్కడ అభివృద్ధి జరిగింది, ఏం జరిగింది, ఎట్లా జరుగుతుందన్న దానికి మీకు క్లియర్ కట్గా ఆలోచన ఉన్నది. ఇవాళ మీరు చూసినట్టయితే డివిజన్లో 70 కోట్ల నిధులతోటి మరి డివిజన్ని కూడా ఎంతో అభివృద్ధి చేసుకోవడం జరిగిందో మీరు చూడొచ్చు. నా వెనకాల మీరు చూసినట్టయితే కొద్దిగా అక్కడ ఆ కార్ దగ్గర ఉన్న రైట్ సైడ్ ప్లేస్ ఏదైతే ఉన్నదో ఆ రైట్ సైడ్ ప్లేస్లో మీరు చూసినట్టయితే ఎప్పుడు కూడా చెత్త నిండి ఉండేది. ఇవాళ మీరు చూడండి, ఇప్పటికీ ఆల్మోస్ట్ 10:30 కావస్తుంది, ఒక్క చెత్త లేదు అక్కడ. అంటే ప్రతి ప్లేస్లో కూడా అట్లా డెవలప్మెంట్ చేసుకుంటూ పోయేదానికి సహకరించిన మరి కేసీఆర్ గారు కానివ్వండి, కేటీఆర్ గారు కానివ్వండి, మరి ఈ రకంగా జనాలలో ఒక కార్పొరేటర్కి కూడా ఎన్ని నిధులు అడిగితే అన్ని నిధులు ఇచ్చి మరి ఇక్కడంతా కూడా డెవలప్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు గమనించినట్లయితే రాగిడి లక్ష్మారెడ్డి గారు ఇక్కడ స్థానికుడు. నేను ఇప్పటివరకు మీకు చెప్పినట్టు ఎన్ని సేవా కార్యక్రమాలు చేసినారు ప్రజలకు. అసలు ప్రజలకి రాగిడి లక్ష్మారెడ్డి గారు డైరెక్ట్గా ఒక కార్పొరేటర్ లాగా అటాచ్ అయి ఉన్నారు ఇక్కడ ప్రతి దగ్గర కూడా. ఎందుకంటే వర్షాలు వస్తే, వరదలు వస్తే వాళ్ళకి పప్పులు ఉప్పులు ఇచ్చి వాళ్ళని ఆదుకోవడము, ఎవరికైనా ఇబ్బంది అయితే వాళ్ళకి సహకరించడం, ఈ రకంగా చేసుకుంటూ పోతా ఉన్నారు. నేను ఒక్కటే ఒకటి ముగ్గురిని కంపేర్ చేసి ఒకటే అడుగుతా ఉన్నాను. ఇవాళ మనకు ఈటల రాజేందర్ గారు బీజేపీ నుంచి మరి అభ్యర్థిగా ఇక్కడ ఉన్నారు. అసలు ఈటల రాజేందర్ గారికి మల్కాజ్గిరి పార్లమెంటుకి ఏమైనా సంబంధమా? ఆయన హుజూరాబాద్లో ఉండే క్యాండిడేటు అక్కడికి ఒక 100 కిలోమీటర్ల దూరం ఉప్పల్ నుంచి, లేకపోతే మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి 100 కిలోమీటర్ల దూరం. ఇవాళ ప్రజలకు ఇక్కడ సమస్య అయితే ఎవరి దగ్గరికి పోవాలి? లోకల్గా స్థానిక ఉన్న ఎంపీ క్యాండిడేట్ దగ్గరికి పోవాలి. ఇవాళ మీరు 100 కిలోమీటర్ల అవతలకి వచ్చేసి ఇక్కడికి వచ్చి మీరు ఓట్లు అడుగుతా ఉన్నారు, ఏ రకంగా అడుగుతా ఉన్నారని చెప్పేసి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి ఇంకొక రకంగా కాంగ్రెస్ అభ్యర్థిని మీరు చూస్తే మరి తాండూరు వికారాబాద్ చేవెళ్ళ ఎక్కడున్నది? 150 కిలోమీటర్ల అవతల 150 కిలోమీటర్ల ఉన్న దూరం ఉన్న వ్యక్తి మనకు కావాలా? 5 నిమిషాలలో మరి రీచ్ అయిపోయి మన సమస్యలు చెప్పే వ్యక్తి కావాలా? ఈ రకంగా మీరు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మీరు అన్నారు ఇవాళ కేంద్రంలో లేము, రాష్ట్రంలో లేము, మరి మీకు ఎందుకు ఓటేయాలన్నారు. ఇవాళ అభివృద్ధి చేసింది ఎవరు? 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ గారు నిర్విరామంగా నిరంతరంగా మరి ఎక్కడ కూడా తన ప్రజలు ఇబ్బంది పడొద్దు, తెచ్చుకున్న రాష్ట్రంలో అందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలని చెప్పేసి ఒక గొప్ప సంకల్పంతో మరి అహర్నిశలు మరి కేసీఆర్ గారు కానివ్వండి, కేటీఆర్ గారు కానివ్వండి, హరీష్ రావు గారు కానివ్వండి, మీరు చూసినట్టయితే ఎక్కడ కూడా వారు ఆగకుండా మరి ప్రజలకు ఏదో చేయాలన్న తపన, నా ప్రజలు ఇబ్బంది పడొద్దన్న తపన, నా ప్రజలు ఎక్కడ కూడా మరి దేనికి కూడా ఇబ్బంది పడొద్దని చెప్పేసి ఎన్నో రకాలుగా మరి వారికి అభివృద్ధి కానివ్వండి, సంక్షేమ విషయాల్లో కానివ్వండి, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా పనిచేసుకుంటూ వచ్చినారు. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 4 నెలలు గడిచింది. మీరు చూసినట్టయితే వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన మోసపూరిత హామీలతో ఏదైతే అధికారంలోకి వచ్చినదో ఒక్కటి కూడా నెరవేరని చెప్పి తెలుస్తా ఉన్నాను. ఇవాళ ఇంటింటికి పోయి మేము ప్రచారం చేస్తూ ఉంటే అన్న ఒక్క నెల మాకేదో కరెంటు ఫ్రీ అని చెప్పి చెప్పినారు, మళ్ళీ నెక్స్ట్ మంత్ నుంచి బిల్లు వచ్చిందని చెప్తా ఉన్నారు. పాతది 3 నెలలు కట్టాలి, 4 నెలలు కట్టాలని చెప్పేసి ఆ ఫ్రీ ఇచ్చిన నెలది కూడా ఇంకో దాంట్లో కలిపి మమ్మల్ని కట్టమని చెప్తా ఉన్నారు అని వాళ్ళు చెప్తా ఉన్నారు. 2500 ఇస్తా అన్నారు, 2500 ఇవ్వలే ఇప్పటి వరకు. ఫ్రీ కరెంట్ అన్నారు, ఫ్రీ కరెంట్ ఇవ్వలేదు. మంచినీళ్ళ వ్యవస్థ మీరు నమ్మరు, నేను 3 సంవత్సరాలు కార్పొరేటర్గా ఉన్నప్పుడు ఎక్కడ కూడా నీళ్ళ ప్రాబ్లం లేకుండా నడిచింది. ఇవాళ నీళ్లు రావట్లేదని చెప్పేసి ప్రజలు చెప్తా ఉన్నారు. ఏ ఇంటికి పోతే, ఏ బస్తీకి పోతే ప్రచారానికి వాళ్ళు చెప్తా ఉన్నారు మాకు నీళ్ళు రావట్లేదు, నీళ్ళు సరిపోవట్లేదు అని చెప్పేసి. ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఒకటే, 4 నెలల్లోనే వీళ్ళ పరిస్థితికి ఇట్లా ఉంటే మీరు ఒక్కసారి ఆలోచించండి, 5 ఏళ్ళు వీళ్ళు ఉంటే కనుక కాంగ్రెస్ 70 ఏళ్ళు చేసిన పరిపాలనలో మనం ఎంత వెనుకబడ్డామో మీరు అందరు గమనించినారు. 4 నెలల్లో మన పరిస్థితి ఏమైందో మీరు గమనించినారు. 5 ఏళ్ళు కనుక వీళ్ళు కనుక అధికారంలో ఉంటే తెలంగాణ రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి మనకు టీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలి, మన గలం పార్లమెంట్లో ఇప్పాలి, మన రాష్ట్రానికి రావాల్సిన వాటా ఏదైతే ఉందో రావాలంటే ఖచ్చితంగా మరి రాగిడి లక్ష్మారెడ్డి గారికి ఓటేసి మరి మనము ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో న్యాయం జరుగుతుంది అని ప్రజలు నమ్ముతూ ఉన్నారు. మరి ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ఎక్కడ కార్పొరేటర్ పోయినా కూడా మేము ఖచ్చితంగా మొన్న బండారు లక్ష్మారెడ్డి గారికి మీరు చెప్పినారు, వేసినాము, కార్పొరేటర్కి మీరు ఏమన్నారు మీకు వేసినాము, ఇప్పుడు రాగిడి లక్ష్మారెడ్డి గారికి ఎంపీ కూడా వేస్తామని చెప్పేసి కూడా వారు కూడా చెప్తా ఉన్నారు.
ఇప్పటి వరకు కారు మల్కాజ్గిరిలో ఓపెన్ కాలేదు. ఇప్పటి వరకు కూడా గతంలో కలిసి పోటీ చేస్తే ఎంపీ క్యాండిడేట్ ఇక్కడ కూడా ఎప్పుడూ ఓపెన్ కాలేదు. ఈసారి ఖచ్చితంగా కూడా గెలుస్తారు మీరు ఆశాభావం వ్యక్తం చేస్తారా?
నేను ఒక్కటే చెప్పేది, ఇప్పటి వరకు కారు మల్కాజ్గిరిలో ఓపెన్ కాలేదు అని మీరు అన్నారు, వాస్తవమే, కారు ఓపెన్ కాలేదు. నేను ఒక్కటే అడుగుతాను, ప్రజలు లాస్ట్ టైం ఏం ఆలోచించినారంటే టీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రంలో వచ్చింది, ఒక అవకాశం మన కొడంగల్ నుంచి ఓడిపోయిండు, మరి ఇక్కడ అవకాశం ఇద్దామని చెప్పేసి ఒక అవకాశం కలిగిస్తే ఆయన చేసింది ఏంది 5 ఏళ్ళల్లా? ఆయన కనీసం మల్కాజ్గిరి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ సరౌండింగ్లో రూపాయి నిధులు తీసుకురాలేదు, ఒక్కసారి వచ్చి చూసిన పాపాన పోలేదు. మరి ఒక్కసారి కూడా మరి వరదలు వస్తే కానీ వర్షాలు వస్తే కానీ ఎవరిని కూడా వచ్చి మరి వెన్ను తట్టింది లేదు, ధైర్యం ఇచ్చింది లేదు. మరి అట్లాంటి వ్యక్తికి ఓటేయాల్సిన అవసరం ఏమున్నది? ఇక ఇంకొక విషయం, మరి కాంగ్రెస్ క్యాండిడేట్ వికారాబాద్ తాండూరుకి వచ్చే క్యాండిడేట్ని ఎక్కడ పట్టుకోవాలి, ఎవరు పోవాలి?
ఇక ఇక్కడ మీరు ఇంకోటి గమనిస్తే మరి ఈటల రాజేందర్ గారు ఇప్పటికీ 2 సార్లు 2 ప్లేసెస్లలో ఎమ్మెల్యేగా నిలబెడితే అక్కడ ప్రజలు తిరస్కరించారు. మరి ఇక్కడ వచ్చి ఆయన ఏం చేద్దామని చెప్పి ఇక్కడ వస్తూ ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు ఈసారి తెలంగాణలో మేము మొన్న చేసిన ఎమ్మెల్యే ఎలక్షన్లలోనే తప్పు చేసినామన్న ఒక బాధ, ఒక ఆవేదన వాళ్ళకు ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారిని గెలిపిస్తారని చెప్పేసి మేము ఖచ్చితంగా ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం.
భారతీయ జనతా పార్టీ వాళ్ళు కేంద్రంలో మాదే వస్తుంది కనుక మేము గెలిస్తే కేంద్ర మంత్రి కావచ్చు, రాబోయే రోజులలో సీఎం క్యాండిడేట్ కూడా అని ప్రచారం చేస్తారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ప్రభుత్వం మాదే ఉంది, మేము గెలిస్తే నిధులు తీసుకొచ్చేది మేమే, ఇటు కేంద్రంకు దగ్గర లేదు, రాష్ట్రంలో కూడా దగ్గర లేని పార్టీ నిధులు తీసుకొస్తా అని కళ్ళబొల్లి మాటలు చెప్తుంది, కారు అని చెప్తున్నారు. మరి ఎట్లా?
నేను ఒక్కటే సూటిగా మిమ్మల్ని కూడా మీ ద్వారా వాళ్ళని అడుగుతూ ఉన్నాను. నిధులు తీసుకురావడానికి రాష్ట్రంలో ఇంతకుముందు టీఆర్ఎస్ పార్టీ ఉండే, మరి బీజేపీ వాళ్ళు మోసం చేసినారు. మన దగ్గరికి వెళ్ళి తీసుకుపోయిన నిధులు ఏదైతే ట్యాక్స్ రూపకంగా తీసుకుపోయినారో వాళ్ళే ఇయ్యలేకపోయినారు. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు అంతకంటే బత్తరగా ఉన్నారు. వాళ్ళకు వాళ్ళ పరిపాలన పైన వాళ్ళకే సోయి లేదు, వాళ్ళ పరిపాలన పైన వాళ్ళకే అవగాహన లేదు, వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నది వాళ్ళకే ఐడియా లేదు. ఈ మంత్రిలో ఉన్న శాఖ మంత్రి ఇంకో మంత్రి శాఖ మంత్రి పోయేసి అందులో హాస్పిటల్లో చూస్తుంటాడు. అసలు వాళ్ళకి వాళ్ళకే పొంతం లేదు, వాళ్ళకే ఒక అభద్రతా భావం ఉన్నది. వాళ్ళకు వాళ్ళ కుర్చీలు కాపాడుకునే ఆలోచనలతోటే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాం, మేము కేంద్రంకి వెళ్ళి తీసుకొస్తామని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు చెప్తే అసలు నమ్మే పరిస్థితుల్లో జనాలు ఉన్నారా? ఖచ్చితంగా తీసుకురారు వాళ్ళు, అందులో నో డౌట్. ఇదే విషయం మరి బీజేపీ గురించి మాట్లాడితే మరి బీజేపీ వాళ్ళు ఇప్పటికీ మరి 10 సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నారు. వాళ్ళు స్పెషల్గా మరి తెలంగాణ రాష్ట్రానికి చేసింది ఏ ఒక్క పనైనా చూపెట్టండి. మీరు ఉప్పల్ చౌరస్తాకు పోతే మీరు చూసినట్టయితే ఆ ఫ్లైఓవర్ ఉన్నది. ఇప్పటికీ దగ్గర దగ్గర 5-6 సంవత్సరాల నుంచి ఆ ఫ్లైఓవర్ అట్లానే ఉన్నాయి. మరి కేటీఆర్ గారు సిటీలో ఇప్పటికి ఎన్ని ఫ్లైఓవర్లు వేసినారు మీరు చూడాలి ఒకసారి. మీరు ఎల్బీ నగర్ అండర్ పాస్ కానివ్వండి, మరి దుర్గం చెరువు దగ్గర మరి రోపు బ్రిడ్జ్ కానివ్వండి, ఇట్లాంటి ఎన్నో బ్రిడ్జ్లు కానీ అండర్ పాస్లు కానీ ఎన్నో సిటీలో జరిగినాయి. మరి ఎందుకు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు మరి వాళ్ళే అధికారంలో ఉన్నారు, మరి తెలంగాణ రాష్ట్రం పైన చిన్న చూపు ఎందుకు చూసినారు, ఎందుకు అభివృద్ధి చేయలేదు? కాబట్టి ప్రజలు గమనిస్తూ ఉన్నారు, కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ కూడా తెలంగాణ రాష్ట్రానికి ఏమీ చేయలేదు. మరి రాష్ట్రంలో ఇప్పుడు అధికారంలోకి వచ్చిన ఒక కాంగ్రెస్ కూడా వాళ్ళు ఏమి చేసే పరిస్థితుల్లో లేరు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు కూడా బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తారని చెప్పేసి మేము గట్టిగా నమ్ముతా ఉన్నాం.
గతంలో ఇక్కడ మీ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మల్లారెడ్డి వాళ్ళ అల్లుని దించాడు, ఈసారి కూడా కొడుకును దించుతానని చెప్పి ప్రచారం కూడా జరిగింది. కానీ వెనకంజ చేసిండు. మల్లారెడ్డి లాంటి వాళ్ళే వెనకంజలో మళ్ళా మల్కాజ్గిరిలో టికెట్ ఇవ్వకపోతే కేసీఆర్ ఒక క్యాండిడేట్ పెట్టాలని పెట్టాడు అని ప్రచారం చేస్తున్నారు మిగతా వాళ్ళు. దీని ఎలా చూడాలి?
ఈడ మీరు గమనించినట్టయితే కాంగ్రెస్ వాళ్ళ క్యాండిడేటు డమ్మీ క్యాండిడేటు. ఎందుకంటే ఇక్కడ సంబంధం లేదు, ఏరియాకి సంబంధం లేదు. వాళ్ళు ఆల్రెడీ లోపాయిక కార్యక్రమాలు బీజేపీతో చేసుకున్నారు కాబట్టి మరి కాంగ్రెస్ క్యాండిడేట్ని ఒక డమ్మీ క్యాండిడేట్ని ఇక్కడ పెట్టడం జరిగింది. మీరు గమనించినట్టయితే సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో దానం నాగేందర్ని మా దగ్గరికి వెళ్ళి తీసుకుపోయి ఆయన వేసుకొని ఆయన పెట్టిర్రు. ఆయన కూడా తిరుగుతలేరు. అక్కడ కూడా కిషన్ రెడ్డి గారిని గెలిపించాలన్న ఉద్దేశంతో వాళ్ళు డమ్మీగా తిరుగుతూ ఉన్నారు. ఇక్కడ ఈటల రాజేందర్ గారిని గెలిపించాలన్న ఇంటెన్షన్ తోటి కాంగ్రెస్ వాళ్ళు డమ్మీ క్యాండిడేట్ని పెట్టినారు. ఇక్కడ వాళ్ళు డమ్మీ క్యాండిడేట్లను పెట్టి మేం పెట్టినామని చెప్పి అనడం అన్నది చాలా విడ్డూరం. 3 తారీఖు ఏదైతే 13 తారీఖు ఏదైతే ఎలక్షన్స్ ఉన్నాయో 13 తారీఖు ఎలక్షన్లలో ప్రజలు ఏ రకంగా ఓట్లు వేస్తారో మీరు గమనిస్తారు. రిజల్ట్ వచ్చిన రోజు మీరు గమనిస్తారు. మేము చెప్పింది మళ్ళీ ఇదే V3 Suresh గారిని పిలిపించి ఇంటర్వ్యూ తీసుకొని ఎవరికి ఎన్ని ఓట్లు పడ్డాయి ఏం సంగతి అన్నది మళ్ళీ క్లుప్తంగా మాట్లాడతాం. ఎందుకంటే కేవలం బీజేపీ తోటి ఏదైతే లోపాయిక కార్యక్రమం రేవంత్ రెడ్డి గారు చేసుకున్నారో ఆయన కుర్చీ ఆయన కాపాడుకోవడానికి డమ్మీ క్యాండిడేట్లను పెట్టి మరి బీజేపీకి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేయాలన్న ఆలోచనతో ఉన్నాడు తప్ప వాళ్ళకి ఇక్కడ గెలవాలని లేదు. వాళ్ళ క్యాండిడేట్ ట్రూలీ ఇక్కడ కంప్లీట్గా డమ్మీ క్యాండిడేట్లను పెట్టి వాళ్ళు ముందుకు సాగుతూ ఉన్నారు.
ఓట్లు ఖచ్చితంగా మాకే పడాలని మేము ఇచ్చిన హామీలు ఆగస్టు 15 లోపు నెరవేర్చకపోతే అని దేవుళ్ళ మీద ఒట్టేస్తున్నారు. మరి గతంలో మీ కేసీఆర్ తల తీసుకుని అయినా సరే పెడతానని అన్నారు, దీని ఎలా చూడాలి? మరి
ఇక్కడ రేవంత్ రెడ్డిది 100 రోజుల కార్యక్రమం పూర్తి అయిపోయింది. ఓ సినిమా వస్తుంది, 100 డేస్ నడుస్తుంది అని చెప్పేసి బయటికి రాగానే పబ్లిక్ని అడుగుతూ ఉంటారు. వాళ్ళే ఒక 10 మందిని పెట్టి సూపర్ డూపర్ బంపర్ గింపర్ అనుకుంటా మాట్లాడుతూ ఉంటారు. సేమ్ అదే స్టైల్లో రేవంత్ రెడ్డి స్టైల్ నడిచింది. 100 రోజులు కాలేదు అప్పుడే మా పైన విరుచుకుపడుతున్నారు బావ బామ్మర్దులు అని చెప్పేసి హరీష్ రావుని కేటీఆర్ని ఆడిపోసుకున్నాడు. 100 రోజులు అయిపోయింది. ఆ 100 రోజుల సినిమా ఫ్లాప్ అయిపోయింది కాబట్టి మళ్ళీ ఏం చేసినాడు, ఇక దేవుళ్ళని అడ్డం పెట్టుకోవడం మొదలుపెట్టినాడు. ఇక దేవుళ్ళని అడ్డం పెట్టుకొని ఇక నేను దేవుళ్ళ మీద ప్రమాణం చేస్తున్నా, నేను ఖచ్చితంగా దేవుళ్ళ మీద ప్రమాణం చేసినా కాబట్టి నేను ఆ దేవుడిని ప్రమాణం చేసి చెప్తున్నా, ఇది నేను రైతులకు పైసలు అప్పుడేస్తా ఇప్పుడేస్తా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఇది దేవుళ్ళ పైన రాజకీయాలు చేసేది ఖచ్చితంగా చాలా తప్పు అని చెప్పేసి మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇదే విషయం బీజేపీ వాళ్ళు కూడా రాముడి విగ్రహం పెట్టేసి అక్షంతలు ఇంటింటికి పంపేసి ఇంటింటికి అక్షంతలు పంపించి మీరు ఏం చేస్తున్నారు? దేవుళ్ళని తీసుకొచ్చి రాజకీయాలు కాదు, దేవుళ్ళు అందరికీ దేవుళ్ళే. రాముడు అందరికీ రాముడే, రాముడు మాకు రాముడే, బీజేపీ వాళ్ళకి రాముడే, అందరికీ రాముడే. ఇవాళ మీరు దేవుళ్ళ గురించి గుళ్ళ గురించి మాట్లాడితే మరి అంత బ్రహ్మాండమైన గుడి ఏదైతే యాదాద్రిలో మరి లక్ష్మీ నరసింహస్వామి గుడి కట్టిండు కేసీఆర్, మరి దానికి ఎన్ని అక్షంతలు పంపించాలి, ఎవరెవరింటికి పంపించాలి? మీరు దేవుళ్ళని అడ్డం పెట్టుకొని ప్రచారం చేసుకొని రాజకీయాలు చేయాలనుకుంటున్నారు. అది మీకు మంచిది కాదు, మీ పార్టీకి మంచిది కాదని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
మీ డివిజన్లో ఎంత మేరకు లీడ్ ఇచ్చే అవకాశం ఉంది సార్?
మేము ఖచ్చితంగా మరి మొన్న జరిగిన ఎలక్షన్లలో కూడా మరి 3900 లీడ్ ఇవ్వడం జరిగింది. మరి మేము కార్పొరేటర్గా నిలిచినప్పుడు 650 ఓట్లతో గెలిచినాం. 650 ఓట్ల లీడుని ఈసారి మేము బండారు లక్ష్మారెడ్డి గారి ఎలక్షన్లో 3900 లీడుకి తీసుకురావడం జరిగింది. ఈసారి ఖచ్చితంగా 5 నుంచి ఒక 7000 లీడ్ తీసుకొస్తామని చెప్పేసి మాకు నమ్మకం ఉన్నది.
Thank you.
Thank you అన్న.
సో ఇదండి మరి ఈరోజు జరిగినటువంటి ప్రచారంలో Bannala ప్రవీణ్, గీతా ప్రవీణ్ ముదిరాజ్ గారు డివిజన్ చేస్తూ ఖచ్చితంగా కూడా రాగిడి లక్ష్మారెడ్డి ఇక్కడ స్థానికుడు. సో ప్రశ్నించే గొంతుగా కూడా అవే అవకాశం ఉంది కనుక ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఏకరవు చేసి పార్లమెంటు తన గొంతు వినిపించి గెలిపించినటువంటి కార్పొరేటర్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కూడా ఏ సమయత్తంగా ఉంటే ఇక్కడ నిధులు ఎక్కువ రాబట్టే అవకాశం ఉంది. ఖచ్చితంగా కూడా ప్రజలందరూ కూడా మా చిలకనగర్ డివిజన్ నుంచి ఖచ్చితంగా భారీ మెజార్టీ తెప్పించే విధంగా ఉన్నాము. అన్ని సమస్యలను ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ వస్తున్నాము. 2.5 సంవత్సరాల్లో దాదాపుగా ప్రజలలో ఉండి ప్రజల మమేకం ఉన్నటువంటి పనులే మళ్ళీ ఒకసారి కూడా మరి కారు గుర్తుపై ఓటేసే అవకాశం ప్రజలకు ఉంటుందని కూడా తెలియజేశారు. చూస్తుండే V3 News, camera మనకెళ్తే మిశ్రోజ్ దండు, చిలకనగర్ డివిజన్, ఉప్పల్.